అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి డిసెంబర్ 4 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటల పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు రేపటి రోజున మీరు ఎన్నో ఏళ్ళ నుంచి పడుతున్న కష్టాలకి, బాధలకి, ఉన్న అప్పులకి రేపటి రోజున మీకు కొంత ఊరటైతే లభించబోతుంది. అన్ని రకాలుగా రేపటి రోజున ఈ రాశి వారికి చిక్కుముళ్ళు అయితే ఊరటనిస్తాయి. ఉద్యోగంలో మీ పనితీరు గుర్తింపును తెస్తుంది. మీలోని ధైర్యము, నమ్మకం పెరుగుతుంది. పై అధికారులు మీరు చేపట్టిన పనిని ప్రశంసించే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి కొత్త అవకాశాలు, కొత్త ఒప్పందాలు రావచ్చు. అయితే అతి విశ్వాసం వద్దు. నిర్ణయాల్లో కొంచెం జాగ్రత్త అవసరము. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఒత్తిళ్లున్నా మీ శరీరం సహకరించే సమయం అయితే రేపటి రోజున. ప్రేమ విషయాలు ఒకరినొకరు అర్థం చేసుకునే స్వభావం పెరిగి సంబంధాలు మరింత బలపడతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త ప్రేమ పరిచయాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. మీ శత్రువులు ఏదైనా చేద్దామని ప్రయత్నించినా మీ ధైర్యము మరియు ఆత్మవిశ్వాసం ముందు వారు నిలవలేరు. మీలోని స్థిరత్వము, మీ నిర్ణయాలు, మీ శ్రమ రేపటి రోజున మీకు విజయకాలంగా మారబోతుంది. మొత్తం మీద రేపటి రోజున ఈ రాశి వారి కోసం బలంగా, ధైర్యంగా నిలబడే పరీక్షాత్మకమైన కానీ ఫలితాలు పంచే శుభమైన కాలంగా చెప్తుంది. రేపటి రోజున ఈ రాశి వారికి అంతర్మదలు చాలా బలపడుతుంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో స్థిరత్వము, సీరియస్గా ఆలోచించడము, నిర్ణయానికి ముందు 10 సార్లు పరిశీలించడము మీకు మంచిది. ఈ జాగ్రత్తలే మీకు రేపటి రోజున అధిక విజయాన్ని అందిస్తుంది. ఇంటి వాతావరణం కొద్దిగా మారుతూ మీరు చెప్పే మాటకు పెద్దలు, చిన్నలు ఇద్దరూ మంచి విలువిస్తారు. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు ఒక్కోటిగా పూర్తి కావడం ప్రారంభమవుతాయి.
కొత్త కార్యక్రమాలు చేపట్టాలని మదిలో తపన పెరుగుతుంది. మీ కష్టానికి సరైన గుర్తింపు రానుంది. ఆధ్యాత్మికంగా కూడా రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా చిక్కులు అయితే మునిగిపోతాయి. దేవాలయ దర్శనము, పూజలు, ధ్యానం చేయాలని మనసు కనిపిస్తుంది. శత్రువులు దూరంగా ఉండేందుకు మీ ధైర్యమే కవచంగా పనిచేస్తుంది. ఎవరు మీరు చెప్పిన మాటను పట్టించుకోకపోయినా కాలం వారే మీ విలువ తెలుసుకునేలా చేస్తుంది. పనిలో మీదైన శైలి చేత సమీపంలో కూడా ఆశ్చర్యపోతారు. మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు కొన్ని పెద్ద మార్పులకు దారితీసే అవకాశం అయితే ఉంది. ప్రేమ విషయాల్లో మీ మనసు మరింత లోతుగా మారుతుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమ నిజమైంది, శుద్ధమైంది కూడా. కుటుంబం, పని, ప్రేమ ఈ మూడు మీ జీవితంలో సరిగ్గా సమతుల్యం అవుతున్న కాలం. ఏ ఇబ్బంది వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీలో ఎక్కువగా ఉంటుందండి. అదేవిధంగా మొత్తం మీద చూసినట్టే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున పట్టుదల, శ్రమ, నీతి, నిజాయితీకి ప్రతిఫలం అందించే శుభ సమయం, శ్రమకు ఫలితాలు అందించే సమయంగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో నెమ్మదిగా కానీ దృఢంగా మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు చేసిన ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఇప్పుడు పెద్ద ఫలితాలు ఇస్తుందనే విశ్వాసం మిమ్మల్ని మరింత బలపరుస్తుంది. రేపటి రోజున మీ మనసుకు శాంతి, ఆత్మవిశ్వాసాన్ని, జీవితంలో ఉన్న చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించేలా చేస్తుంది. మీలోని పట్టుదల మీకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. మీ పనులన్నింటినీ కూడా పద్ధతిగా చేసుకుంటూ ముందుకు సాగుతున్న మీరు రేపటి రోజున కొత్త అవకాశం కూడా స్వాగతించడానికి సిద్ధమైనట్లు అనిపిస్తారు. ఆర్థిక పరంగా మీకు మంచి పరిణామాలు అయితే ఉన్నాయండి. ఇంతకాలం నిలిచిపోయిన లాభాలు కానీ, ఆలస్యమైన ధన సంబంధ విషయాలు కానీ ముందుకు సాగుతాయి. గృహ, భూమి, వాహనాలు, ఆస్తి పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్న వారికి విశేషమైన మంచి రోజు. కుటుంబం వైపు చూస్తే శాంతి, ప్రేమ, పరస్పర గౌరవము, అర్థం చేసుకునే స్వభావం పెరుగుతుంది. మీలోని స్వభావమైన మంచితనము రేపటి రోజు మరింత వెలుగుతుంది. మాట తీరు, ప్రవర్తన, ధోరణి, ప్రేమ చూపే తీరులో మిమ్మల్ని చూపే వారందరూ కూడా ఆకర్షగా మారతారు. మీ అంతర్గత విలువలు మరింతగా బయటకు రాబోతున్నాయి. రేపటి రోజున మీ శ్రమకు పూర్తిగా న్యాయం జరుగుతుంది. మీకు సహాయపడే వ్యక్తులు మీ చుట్టూ పెరుగుతారు. మీ మాటను గౌరవించేవారు, మీ ఆలోచన అర్థం చేసుకునేవారు మీకు మద్దతుగా నిలబడతారు. సహజంగానే దగ్గరవుతారు కూడా. ఉద్యోగ రంగంలో కూడా పరిస్థితులు మీ వశంలోకి వస్తాయి. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభించే అవకాశం కూడా ఉంది. మీ నాయకత్వ లక్షణాలు, మీ బాధ్యతాయుత దృక్పథం, పనిని పూర్తి చేసే తీరు మిమ్మల్ని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబడతాయి. వ్యాపారం చేస్తున్న వారికి ఇది విస్తరణ సమయం అండి. కొత్త ప్రాజెక్టులు, కొత్త భాగస్వాములు, కొత్త ఒప్పందాలు, దూర ప్రాంతాల నుండి వచ్చే అవకాశాలు మీ అభివృద్ధికి మార్గం చూపుతాయి. శత్రువులు ఉన్నట్లయితే వారు మీ ఎదుగుదలను చూసి మౌనంగా మారతారు. మీరు చేసే పనికి భయం వారు తట్టుకోలేని పరిస్థితి కూడా ఏర్పడుతుందండి. మీలోని ధైర్యము, నిశ్చయము, పట్టుదల వారికి కనిపించే రేపటి రోజున ప్రేమ, దాంపత్య జీవితం కూడా రేపటి రోజున ఎంతో మధురంగా సాగుతుంది. వివాహితులకు స్నేహము, ప్రేమ, పరస్పర విశ్వాసం మరింతగా పెరుగుతుంది. ఒంటరిగా ఉన్న ఈ రాశి వారికి కొత్త ప్రేమ అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. మీలోని ఆకర్షణ, మీ ప్రత్యేకమైన మాట్లాడే తీరు, మీ స్థిరమైన స్వభావం ఎదుటి వారిని చాలా వరకు కూడా మరింత దగ్గర తీసుకునేలా కోరిక కూడా కలిగిస్తుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దలు మీపై ప్రేమను, ఆశీర్వాదం మరింతగా కురిపిస్తారు. ఇక రేపటి రోజున తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తులో మీకు చాలా పెద్ద ప్రయోజనాత్మకంగా ఉంటాయండి. ఆరోగ్య విషయంలో కూడా మీరు స్థిరంగా ఉండే సమయం. చిన్న చిన్న ఒత్తిళ్లు తప్ప పెద్దగా సమస్యలు రావు. మీ శరీరానికి కావాల్సిన విశ్రాంతిని ఇస్తూ భోజనం, పానీయాలపై శ్రద్ధ పెట్టడం మంచిది. మానసికంగా మీరు ఎంతో బలంగా ఉంటారు. మీలోని దృఢత్వము అన్ని సమస్యలకు సులభంగా ఎదుర్కొనే ధైర్యం నింపుతుంది. ప్రయాణాలు కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఉద్యోగ ప్రయాణాలు, వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మొత్తంగా చూసినట్లే కనుక ఈ రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి సమయం అండి. మీ సహనానికి, శ్రమకి, మీ మంచితనానికి, మీ హృదయానికి రేపటి రోజున గొప్ప గుర్తింపు అయితే లభించబోతుంది. మీకు ఎదురయ్యే అవకాశాలు అర్థం చేసుకొని వాటిని పట్టుకున్నట్లయితే రేపటి రోజున మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతున్నట్టే. ప్రతి అడుగు ధైర్యంగా వేయండి. మీరు అడిగేసిన చోట అదృష్టం కోసం ఎదురుచూస్తూ నిలబడి ఉంటండి. నిలకడ, సమతుల్యం, పట్టుదల ఇవే ఇప్పుడు మీకు శుభాలను తీసుకొచ్చే తాళాలండి. ఇక ఈ రాశి వారికి ఒక కొత్త కాలం అని కూడా చెప్పుకోవచ్చు. చాలా ప్రత్యేకంగా కూడా మారబోతుంది. మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ నెమ్మదిగా కానీ స్పష్టమైన పురోగతి కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన అడ్డంకులు, ఆలస్యాలు, సందేహాలు ఇప్పుడు తొలగిపోతూ మీ ముందున్న మార్గము క్రమంగా స్పష్టమవుతుంది. మీలోని శక్తి, మీ మనసులోని ధైర్యము, మీ ఆత్మవిశ్వాసము ఇప్పుడు మిమ్మల్ని మరో మెట్టుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది. మీరు ఏ పనైనా ప్రారంభించినప్పుడు చూపించే పట్టుదల రేపటిలో మరింత బలపడుతుంది. మెల్లగా అడుగులు వేస్తూనే దూరం చేసే మీ స్వభావం ఇప్పుడు మీ గొప్ప బలం అవుతుంది. జీవితంలో క్రమం, సమతుల్యం, క్రమశిక్షణ మీకు సహజమైనవే కావటంతో ఈ గుణాలు ఇప్పుడు మీ విజయానికి మూలాధారాలుగా నిలుస్తాయి. ఆర్థికంగా రేపటి రోజు మీకు ఎన్నో కొత్త మార్గాలు వస్తాయండి. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నట్లు అనిపించిన లాభాలు కూడా రేపటి రోజు మీ వైపు దూసుకొస్తాయి. ఆస్తి, భూమి, బంగారం, పెట్టుబడులు వంటి విషయాల్లో మీ ఆలోచనకు పెరుగుదల కనిపిస్తుంది. మీ పెద్దలు చెప్పిన మాటలు, వారి సూచనలు రేపటి రోజు మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు తీసుకునే ప్రతి ఆర్థిక నిర్ణయం చాలా పద్ధతిగా, దృఢంగా ఉండటంతో భవిష్యత్తులో మంచి ఫలితాలు అయితే వస్తాయి. కొందరికి కుటుంబ ఆస్తుల వారసత్వం పూర్వీకుల నుంచి వస్తే లాభాలు కూడా కనిపించవచ్చు. ఉద్యోగం చేసిన వారికి ప్రమోషన్, జీతాభివృద్ధి, కొత్త బాధ్యతలు కూడా కలగవచ్చు. మీ పని గౌరవించేవారు పెరుగుతారు. మీ శ్రమను గుర్తించేవారు ముందుకొచ్చి మీకు మద్దతు అయితే లభిస్తుంది. కొంతకాలం పాటు మీపై ఒత్తిడి పెరిగినట్లు అనిపించినా మీరు చూపే సహనము, సమతుల్యము ఆ ఒత్తిడిని సులభంగా తగ్గిస్తాయి. మీ ప్రయత్నము, నిబద్ధత ఇప్పుడు మీకు బంగారు అక్షరంలో ఫలితాలు రాబోతున్నాయండి. వ్యాపారం చేసేవారికి రేపు ఈ రాశి వారికి రేపటిలో మరింత అనుకూలంగా ఉండబోతుంది. మీరు కొత్త ప్రయత్నాలు చేయాలనుకుంటే మాత్రం చాలా అద్భుతమైన కాలం అండి. మీరు కలిసి పనిచేయాలనుకునే భాగస్వాములు మీ నిబద్ధతను చూసి మీ వైపు ఆకర్షితులవుతారు. మీ వ్యాపారం నిలిచిపోయిన సమస్యలు తొలగిపోతాయి. దూర ప్రాంతాల నుండి వస్తున్న అవకాశాలు మీ స్థిరత్వాన్ని మరింత బలపరుస్తాయి. మీ వ్యాపారాన్ని విస్తరించాలని అనుకుంటే ఇదే సరైన సమయం అండి. శత్రువులున్నా కూడా వారి ప్రణాళికలు మీ ఎదుట నిలవలేవు. మీ ధైర్యము, మీ నిర్ణయం వారికి సవాలుగా మారతాయి. మీలోని శాంత స్వభావం కానీ, లోపల దాగి ఉన్న అగ్ని కానీ, ఈ రెండు కలిసి ఇప్పుడు మీకు రక్షణగా నిలుస్తాయి. కుటుంబం వైపు చూసే ఈ రాశివారు ఈ రేపటి రోజున ఒక పెద్ద మన్ననల యొక్క పొందుతారు. అంటే కుటుంబ సభ్యులు మీ వైఖరిని గమనించి మీపై మరింత విశ్వాసం పెంచుకుంటారు.
మీరు మాట్లాడే ప్రతి మాట వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఉంటే అవి సర్దిపోతాయి. ఇక మీ వల్ల శాంతి, ప్రేమ, ఒకరినొకరు అండగా ఉండే వాతావరణం కూడా ఏర్పడుతుంది. వివాహితులకు సంబంధంలో మాధుర్యం మరింతగా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీకు మానసిక బలం ఇస్తారండి. ఒంటరిగా ఉన్న వారికి రేపటి రోజున కొత్తగా ఏమన్నా ప్రేమలో ఉందన్నమాట. మీలో నిజాయితీ, నమ్మకం, గౌరవం వంటి గుణాలు ఎదుటి వారికి ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తాయి. మాటల్లో సూటితనం ఉన్నప్పుడు కూడా మీ హృదయంలో ఉన్న మృదుత్వము ఎదుటివారిని దగ్గరకు లాగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఇది సమతుల్యమైన సమయం అండి. చిన్నపాటి ఒత్తిడి ఉన్నప్పుడు కూడా మీరు క్రమశిక్షణ పాటిస్తే సులభంగా దాటిపోతారు. రేపటి రోజున మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానము, యోగా వంటి వాటి మీద ఆసక్తి పెరుగుతుంది. మీలోని ఆత్మవిశ్వాసము ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ప్రయాణాలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రయాణాలు లేదా ప్రకృతి దగ్గరికి వెళ్ళే ప్రయాణాలు మీ మనసుకు శాంతినిస్తాయి. మొత్తం మీద ఈ రాశి వారికి రేపటి రోజున అంటే బలం ఇచ్చే సమయం అండి. మిమ్మల్ని మీరు మరింతగా అర్థం చేసుకునే మీ సామర్థ్యం ఎంత ఉందో తెలుసుకొని మీ విలువను గుర్తించే కాలం. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి అడ్డం కూడా మీ ఎదుగుదలకు మెట్టుగా మారబోతుంది. మీ హృదయం కోరుకునే శాంతి, స్థిరత్వము, ప్రేమ, గౌరవం అన్నీ రేపటి రోజు మీ జీవితంలోకి ప్రవాహంలాగైతే వస్తాయి. మీ ముందు పెద్ద అవకాశాలు, కొత్త మార్గాలు, కొత్త వ్యక్తులు, కొత్త అనుభవాలు నిలబడొస్తాయి. మీరు అడుగు వేయాల్సింది ఒకటే అండి, ధైర్యంగా, నిశ్చయంగా మీ శక్తిపై నమ్మకంతో మీరు అడుగులు వేస్తే అదృష్టం మీ వెంట వస్తుంది. మరి రేపటి రోజున ఆర్థిక పరంగా మీకు మంచి పరిణామాలు అయితే ఉన్నాయి. ఇంతకాలం నిలిచిపోయిన లాభాలు కానీ, ఆలస్యమైన ధన సంబంధ విషయాలు కానీ ముందుకు సాగుతాయి. గృహ, భూమి, వాహనాలు, ఆస్తి పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్న వారికి విశేషమైన మంచి రోజండి. కుటుంబం వైపు చేసే శాంతి, ప్రేమ, పరస్పరం గౌరవం అర్థం చేసుకునే స్వభావం పెరుగుతుంది. ఓవరాల్గా చెప్పినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు. కానీ 1-2 సార్లు ఆలోచించి ఏ పనైనా ఏ నిర్ణయం చేయటం వల్ల మీకు శుభప్రదం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మరి తెలుస్తున్నాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.